హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకున్న ఒక మంచి స్నాక్ ఆలు ఎగ్ బజ్జీలండి. వీటిని విడిగా ఆలుతో బజ్జీలు చేస్తారు, ఎగ్తో బజ్జీలు చేస్తారు. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం ఆలు మసాలా తయారు చేసుకోవాలి. దీనికోసం ఆలుని ముందుగానే ఉడికించి పక్కనుంచుకోండి. ఒక స్పూన్ ఆయిల్లో పావు స్పూన్ జీరా వేసి చిట్పట్లాడిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ బాగా సన్నగా తరిగి వేసుకొని దీన్ని కూడా కొంచెం వేగనివ్వాలి. ఆ తర్వాత ఒక హాఫ్ ఆనియన్ బాగా సన్నగా తరిగి వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం వేగేలాగా ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇలా కొంచెం ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత దీనిలో కొంచెం పసుపు అలాగే పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేపుకోండి. మనం తయారు చేసుకునే ఆలు మసాలాను బట్టి ఈ క్వాంటిటీస్ అన్నీ కూడా మనం పెంచుకోవాలన్నమాట. నేను ఒక పావు కేజీ ఆలూకి తయారు చేస్తున్నానండి. ఇప్పుడు దీనిలోనే పావు స్పూన్ కారం వేయండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీ ఘాటుకు సరిపడినట్లుగా కారం వేసుకొని కొన్ని సెకండ్లు వేగిన తర్వాత ఉడికించిన ఆలు ఇలా ఒక పావు కేజీ అనమాట ఇది తొక్క తీసేసుకొని ఈ ఆలూని వేసి కలుపుకోవాలి. ఆలు బాగా మెత్తగా ఉడికించుకోవాలండి, ఇక్కడ ఈ పాయింట్ ఇంపార్టెంటు. దీనిలోనే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు కూడా వేసి కలపాలి. అలాగే ఆలు మెత్తగా అవ్వాలి. దీనికి గంటతో కలపడం కంటే కూడా ఇంకొక సింపుల్ ప్రాసెస్, ఇలా మ్యాషర్తో కానీ పప్పుగుత్తితో కానీ ఇలా మెత్తగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే ఈజీగా మిక్స్ అవుతుందన్నమాట. దీనిలోనే బాగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే ఇది మరీ జిగురుగా లేకుండా చక్కగా ముద్దగా తయారవుతుంది. ఆలు మసాలాని ఇలా తయారు చేసుకొని ఇక స్టవ్ ఆపేసి పక్కనుంచుకోవాలి. ఇది కొంచెం చల్లారాలన్నమాట. చూడండి, దీనిలోకి ఎగ్స్ ఒక త్రీ బాయిల్ చేశాను నేను. ఆలు అలాగే ఎగ్స్ కలిపే బాయిల్ చేశాను అనమాట. తొక్క తీసిన తర్వాత వీటిని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా నిలువుగా చక్కగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేస్తే ప్రతి పీస్లో ఎల్లో వైట్ రెండు ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ఎగ్స్ని కూడా కట్ చేసుకొని నీట్గా ఒక ప్లేట్లో పెట్టి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఆలు మసాలా పూర్తిగా చల్లారిపోయింది. మన చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా లడ్డూలాగా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని చేతిలో కొంచెం ఫ్లాట్ చేసుకొని ఎగ్ పీస్ని దీనిలో పెట్టేయాలి. ఎల్లో అనేది లోపలికి ఉండేటట్లుగా నేను ఈ వీడియోలో చూపించినట్లుగా పెట్టండి, అప్పుడు మీకు బజ్జీ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే మొత్తం అంచులు సీల్ చేసుకొని ఇలా సిలిండర్ షేప్లోకి వచ్చేటట్లుగా ఇలా తయారు చేసుకోవాలి. ఇలా ఇలా ఆలు మసాలా ఎగ్గు కలిపి సిలిండర్ లాగా ఇలా చక్కగా చేసుకొని ఈ ప్లేట్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి ఒక గంట సేపు. అలా చేయడం వల్ల ఏంటంటే ఇవి కొంచెం గట్టిగా అవుతాయి. శనగపిండిని కోట్ చేయడం మనకి ఈజీ అవుతుంది.
ఒక గంట తర్వాత శనగపిండి కోటింగ్ తయారు చేసుకుందాం. ఒక చిన్న బౌల్లోకి ఇలా ఒక కప్పు శనగపిండి తీసుకోండి. ఉండలు లేకుండా మెత్తగా ఉండేటట్లుగా విడిగా జల్లించి ఆ పిండిని వేసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడినట్లుగా ఒక పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కారం వేసి ఒకసారి ఇలా కలిపి ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కలపాలి. ఇక్కడ బ్యాటర్ మరీ లూజ్ అయిపోతే పై కోటింగ్ అనేది పల్చగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఆయిల్లో పై కోటింగ్ అనేది బ్రేక్ అయిపోయి లోపల స్టఫింగ్ బయటకు వచ్చి ఆయిల్ అంతా ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ముందుగానే కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ బ్యాటర్ని ఇలా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా గట్టిగా ఉంటే పై కోటింగ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని అవసరమైతే కలుపుకోవచ్చు. ఇలా గంట తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి వీటిని చక్కగా మనం తయారు చేసుకున్న శనగపిండిలో వేసి ఇలా స్పూన్తోనే నీట్గా కోట్ చేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చు. పక్కన ఆయిల్ రెడీగా హీట్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడి ఉండాలన్నమాట. ఆయిల్ ఇలా వేడైన తర్వాత సెగ తగ్గించుకొని మనం తీసుకున్న కడాయికి సరిపడా మూడు లేదా నాలుగు ఇలా బజ్జీల్లాగా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసేటప్పుడు జాగ్రత్తగా ఎక్కడా గ్యాప్ లేకుండా, ఎక్కడన్నా గ్యాప్ వస్తే కొంచెం పిండితో కవర్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం ఉన్న తర్వాత కదిల్చి వాటిని తిరగతిప్పుకోవచ్చు. పైన కొంచెం ఓపెన్గా కనిపిస్తున్న పిండి పైన స్పూన్తో ఇలా ఆయిల్ పోస్తే ఆ వేడికి అదంతా సీల్ అయిపోయి మనం తిరగతిప్పినప్పుడు కూడా ఆ పై లేయర్ అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చక్కగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సెగ తగ్గించుకొని ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా మనం బజ్జీలు తయారు చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో ఎక్కడ మసాలా అనేది రాకుండా, లీక్ అవ్వకుండా, అలాగే బజ్జీలు అనేవి కూడా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చాయి. సో ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్ట్ ఉంటాయి. లాస్ట్కి మనకి శనగపిండి కొంచెం మిగిలిపోతుంది కదా, అది వేస్ట్ ఏమి కాదండి. కొన్ని నీళ్లు పోసి కొంచెం పల్చగా చేసి ఇలా బూందీ గరిటతో బూందీలాగా దూసుకోవచ్చు. సో ఈ బూందీ కూడా క్రిస్పీగా వేగిన తర్వాత తీసేసుకొని రవ్వ ఉప్పు, రవ్వ కారం వేసి వాటిని తినేయచ్చు అనమాట. చూడండి, మనకి ఆలు ఎగ్ బజ్జీ అనేది రెడీ అయిపోయింది. కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, లోపల ఆలు ఎగ్ అలాగే ఎల్లో కూడా ఎంత చక్కగా అనిపిస్తుందో. చాలా టేస్ట్ ఉంటాయి. టొమాటో కెచప్తో తినొచ్చు, లేదంటే ఇలా తిన్నా సరే బాగుంటాయి. మీకు ఎలా ఇష్టమైతే అలా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching.